దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోడీ హవా కొనసాగుతుందని బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని గెలిపించడానికి పట్టభద్రులందరూ సిద్ధంగా ఉన్నారని అన్నారు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు సోమవారం నల్గొండ కలెక్టరేట్లో ప్రచారం నిర్వహించారు. అధికారులను, ఉద్యోగులను స్వయంగా కలిసి బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి పట్టభద్రుని నోటి వెంట మోడీ పేరే వినిపిస్తోందని, నల్గొండ జిల్లాలోనూ మోడీ హవా కనిపిస్తోందని అన్నారు. ఇటీవల ముగిసిన పార్లమెంటు ఎన్నికల్లో సైతం నల్గొండ జిల్లాలో మోడీ వేవ్ కనిపించిందని, కుటుంబ పాలనను అంతం చేయాలనే కసి ప్రతి ఒక్కరిలోనూ కనిపించిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పబ్లిసిటీ ఫుల్, డెలివరీ నిల్ అనే పరిస్థితి ఉందని, చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువగా ఉందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ నుండి పోటీ చేస్తున్న వ్యక్తి బ్లాక్ మెయిలర్ అని, అలాంటి వ్యక్తికి ఓటు వేయొద్దని, పట్టభద్రులందరూ ధర్మం కోసం పాటుపడి బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. జీవితం మొత్తం పార్టీ కోసం, ధర్మం కోసం పనిచేసిన వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి అని, అలాంటి వ్యక్తిని గెలిపించాలని పట్టభద్రులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, కర్మంతరెడ్డి శ్రీదేవి, యాదగిరిచారి, పోతేపాక లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ నియోజకవర్గంలోని నల్గొండ పట్టణంలో ఉన్న కలెక్టరేట్ ఆఫీస్లో ప్రేమేందర్ రెడ్డి గారు, మరి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శులు మరియు భారతీయ జనతా పార్టీ నుండి పట్టభద్రుల ఎన్నికల క్యాండిడేట్గా ఉన్న ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించడానికి నల్గొండ గ్రాడ్యుయేట్స్ మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నాం. మరి ఏ గ్రాడ్యుయేట్ నోట అయినా కూడా ఒకటే మాట వినిపిస్తూ ఉన్నది, మరి మోదీ గారి హవా ఈరోజు ఇంకా కూడా దేశమంతా, నల్గొండ అంతా కూడా ఉన్నది. మరి మొన్న ఎంపీ ఎన్నికల్లో మనం చూసినాము, ఈ కుటుంబ పరిపాలనని ఎట్లా బొందబెట్టాలని చెప్పి నల్గొండ ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్లో ఉన్న కాంగ్రెస్ ఈరోజు కేవలం పబ్లిసిటీ ఫుల్, డెలివరీ నిల్గా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వము. మరి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా డిసైడ్ చేసిండ్రు, ఈ దొంగల ముఠాలో మరొక బ్లాక్మెయిలర్ ఉండొద్దు, మరి ధర్మం గెలవాలి, నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలంటే ఇక్కడ ప్రేమేందర్ రెడ్డి గారిని పెద్ద మెజారిటీతో గెలిపించాలని చెప్పి యావత్ నల్గొండ మరియు ఖమ్మం, వరంగల్లో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. మరి
నెల 27వ తారీఖు నాడు జరగనున్నటువంటి శాసన మండలి ఎన్నికలు ఎందుకు వచ్చినాయో ఒకసారి విద్యావంతులను, మేధావులను, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. విద్యావంతులు అందరూ కూడా సేవ చేయాలని, సేవ చేస్తాడని ఎన్నో ఆశలతోటి గత ఎన్నికల్లో గెలిపించినటువంటి అభ్యర్థి ఈసారి మధ్యనే రాజీనామా చేసి అసెంబ్లీకి శాసనసభ్యునిగా పోటీ చేయడం వల్ల ఇది ఖాళీగా ఏర్పడ్డది. ప్రేమేందర్ రెడ్డి గారిని బలపరిచితే ఈరోజు మన జాతీయవాదాన్ని బలపరిచినట్లే. కాబట్టి జాతీయవాదాన్ని బలపరిచినటువంటి వ్యక్తులను లేదా జాతీయవాదానికి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తుల మధ్య ఇది పోరాటం జరుగుతూ ఉన్నది. దేశభక్తి, జాతీయ భావాలు నిర్మాణం కోసం చేస్తున్నటువంటి వ్యక్తి, ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాడుతున్నటువంటి వ్యక్తిని గెలిపించాలని కోరుతున్నాం. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఈరోజు పూర్తిగా కూడా వైఫల్యమైనది. ఒక్క సమస్య కూడా నెరవేర్చలేదు.
అభ్యర్థి అయినటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి వారి యొక్క ఫస్ట్ ప్రిఫరెన్షియల్ ఓటు ఫస్ట్ బ్యాలెట్లో మొదట ఉంటుంది. 1 అనే అంకె వేసి మరి గెలిపించాలని చెప్పి అందరిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడికి పోయినప్పటికీ అనూహ్యమైనటువంటి స్పందన వస్తూ ఉంది. మాకంటే మేము ఎక్కడ ప్రచారాన్ని పోయి ఒక కరపత్రం ఇచ్చే ప్రయత్నం చేసినప్పుడు మేము అప్పుడే డిసైడ్ చేసుకున్నాము, మీకు వేస్తామనేటటువంటి ఏదైతే స్పందన ఉందో అది అభినందనీయము. అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి దేశం కోసం, ధర్మం కోసం, జాతి కోసం స్వచ్ఛమైన నాయకుడు, మరి జాతి కోసం పనిచేసేటటువంటి మరి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని అత్యధిక మరి ప్రిఫరెన్షియల్ ఓటు 1 అంకె వేసి గెలిపించి భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి అని గ్రాడ్యుయేట్స్.